అంగరంగ వైభవంగా కొనసాగుతున్న ఏలూరు తూర్పు వీధి శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర కార్యక్రమంలో భాగంగా జనవరి 25వ తేదీన జరిగే మహాకుంభం నివేదన, 26వ తేదీన జరిగే అమ్మవార్లను సాగనంపే కార్యక్రమాల్లో ఎటువంటి మార్పులు లేవని జాతర కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ స్పష్టం చేశారు. శనివారం అమ్మవారి మేడల వద్ద నుండి చివరి రోజు భక్తుల విజ్ఞప్తి మేరకు అమ్మవారి ఘటాలను తూర్పు వీధిలోని వంకినేని వారి వీధితో పాటు పలు ప్రాంతాల్లో ఘటాలను అంగరంగ వైభవంగా ఊరేగించి వంకినేని కుటుంబాల చెంత ఉంచి నీరు వారపోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ తేదీల విషయంలో కొన్ని అపోహలు చక్కర్లు కొడుతున్నాయని, అయితే ఈ విషయంలో ఎటువంటి వదంతులను నమ్మవద్దని, ముందుగా ప్రకటించిన విధంగానే జనవరి 25, 26వ తేదీల్లో జరిగే కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. 26వ తేదీన జరిగే కొర్లబండి ఊరేగింపుకు సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ ను ఖరారు చేసి పోలీసు అధికారులకు అందజేసినట్లు భానుప్రకాష్ తెలిపారు. కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు కలగర శివరామకృష్ణ ప్రసాద్, కలగర కిషోర్, వంకినేని సాయిబాబా, వంకినేని కిరణ్ కుమార్, వంకినేని మహేంద్ర, వంకినేని రఘుకుమార్, వంకినేని పృథ్వీకృష్ణ, సుంకర చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కలిగిన ఈ ఏలూరు పట్టణంలో తూర్పు వీధి గంగానమ్మ జాతర గత కొన్ని రోజుల నుండి ముడుపు కట్టిన కానుండి యొక్క ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకుని జాతర చేద్దామని 10 నెలల నుండి కూడా ఎంతో కృషి, భక్తులు ఒక విశ్వాసంతో ఎంతో జాగ్రత్తగా భక్తి విషయంలో ఈ నాలుగు గోడల మధ్యలో ఏంటి అమ్మవారికి ఏంటి అందరూ సేవలు అందించారు. ఇంకా 2 రోజుల్లో రేపు మహాకుంభ నివేదన అంటే జనవరి 25 కొన్ని గంటల్లో ప్రారంభమవుతుంది.
జాతర ముగింపు దశలో అదొక భాగం. తర్వాత 26వ తారీఖున కొర్లబండి ఊరేగింపు. ఆ పంబలవారు ఆ కొర్లబండిలో కూర్చుని పొలిమేరల వారు అమ్మవారిని సాగనంపే ఆచారం 26వ తారీఖున. దీంతో ఈ జాతర మహోత్సవాలు ఈ సంవత్సరం ఈ జాతర అనేటువంటిది ఎంతో ఘనంగా అందరూ జనంతో జాతర అన్నందుకు, అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క భక్తులు కానీ ఏదైనా కానీ ఎంతో విశ్వాసం చెందింది. ఈ జాతర కూడా అన్ని కులాలు మొదటి నుండి చెప్తానే ఉన్నాం. ఆ ఆచార ప్రకారం అన్ని కులాలకి చెందినదే ఈ జాతర అనేటువంటిది. అలాగే అన్ని కులాల ప్రతినిధులుగా భావించి ఈ జాతరలో భాగస్వాములయ్యి వారు వారు కృషి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతర అనే మహోత్సవాన్ని నిలిపారు. ఈ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు పేరు పేరున. ఈ మీడియా రంగం కూడా ఈ జాతర గురించి, ఈ తూర్పు వీధి జాతర గురించి అంతా తెలియపరిచారు. దానికి కూడా కృతజ్ఞతలు. అలాగే పోలీసు డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా చాలా సహకరించి ఈ 2 రోజులు కూడా, అలాగే మన గుడికి అమ్మవారికి ఏ పేరు ఏ చెడ్డ పేరు రాకుండా అందరూ చేస్తారని భావిస్తా ఇప్పుడు ఇవాళకి ఈ రోజున లాస్ట్ రోజున ఈ ఘటాలు అనేటువంటిది ఒక ప్రాంతంలో మా యొక్క ఇళ్ళ వరకు వెళ్ళి ఆ యొక్క నెక్స్ట్ జాతర చేయటానికి కానీ అందరూ కూడా వాళ్ళు కొంత 108 కొబ్బరికాయలు కొట్టి కానీ ఏదైనా కూడా ఇలా చేద్దామని కొంత ఒక అరగంట అడిగారు. ఈ యొక్క మా యొక్క పిల్లల్ని కానీ ఈ యొక్క జాతరకి చెందిన అందరూ కూడా విశ్వాసంతో చేసిన భక్తులు కానీ ఇప్పుడు వరకు అదే జరిగింది.
ఇప్పుడు అత్యంత ప్రధానమైనది కుంభం పోయటం.
నిన్న ఎస్పీ గారు ఒక వారం రోజుల నాడు కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు అధ్యక్షతన జరిగిన అన్ని జాతరల సమావేశంలో కూడా చాలా సూచనలు ఇచ్చారు. అలాగే నిన్న ఎస్పీ గారు కూడా అన్ని జాతరలతో సమావేశపరిచి తగు జాగ్రత్తలు, ఎమర్జెన్సీ ఎగ్జిట్స్, ఎక్కువ ఎగ్జిట్స్ ఉండేటట్టు, లోపలికి వచ్చే తక్కువ వచ్చేటట్టు, బయటికి వెళ్ళేటట్టు ఎక్కువ ఉండేటట్టు కూడా ఎస్పీ గారు చెప్పారు. అలాగే వాళ్ళ పొద్దున్న 3 గంటల నుండి ఆ యొక్క మళ్ళీ చిన్న చిన్న మార్పులతో ఆ ఎస్పీ గారు పర్యవేక్షణలో చెప్పినట్టు అన్నీ కూడా మార్పులు చేశాం ఈ యొక్క జాతరకి. వారైతే ఎన్ని అడుగులు ఎంత క్యాలిక్యులేటెడ్ కూడా చేసి ఎస్పీ గారు ఒక అందరికీ సూచనలు ఇచ్చారన్నమాట.